మాతాకి జై. ఈరోజు రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గంలో Amangal Municipality ఏదైతే పదిహేను వార్డులో భారతీయ జనతా పార్టీ గౌరవ మాజీ జాతీయ బీసీ కమిషన్ సభ్యులు తల్లోజు ఆచారి గారి బలపరిచిన అభ్యర్థులు పదిహేను వార్డులలో ఆ బీజేపీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా Amangal Municipality పట్టణ ప్రజలను అందరినీ కోరుతున్నాము. ఎందుకంటే ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా, ఈ ప్రాంతమే లక్ష్యంగా నిరంతరం నలభై ఏళ్ల నుంచి ఏ పార్టీ మారకుండా కమలం పువ్వు చేతపట్టి ఈ కల్వకుర్తి నియోజకవర్గం బాగుపడాలని ఎన్ని పార్టీలు వచ్చినా ప్రతిపక్ష హోదా ఆచార్య గారు తీసుకొని ఈ నా పుట్టిన ప్రాంతం ఈ Amangal ప్రాంతం బాగుపడాలని నిరంతరం ప్రజాసేవకై తల చేస్తున్న ఏకైక వ్యక్తి తల్లోజు ఆచార్య గారు. ఈరోజు ఎలక్షన్లు వచ్చినాయని గతంలో ఎమ్మెల్యే గెలిచినా, అంతకుముందుకు ఎమ్మెల్యే గెలిచినా, ఎమ్మెల్సీలు ఉన్నా అందరూ అధికారంలో ఉన్నారు. కానీ ఒక్క రూపాయి కూడా ఈ Amangal ప్రాంతానికి సేవ చేయలేదు. ఏదైతే ఎలక్షన్ల ముంగలో వచ్చి మేము అది చేస్తాం ఇది చేస్తాం మాయమాటలు చెప్పి ప్రజలు నమ్మరు. ఈ Amangal ప్రాంత ప్రజలు ఒకటే మాట మీద ఉన్నారు, ఈ Amangal ప్రాంతాన్ని డెవలప్ చేసిన వారికి ఓటేస్తారని తెలియజేస్తూ, మరి ఇంకొక విషయం, ఈ ఇక్కడ ఆమన్గల్తో పాటు కల్వకుర్తి మున్సిపాలిటీ కూడా భారతీయ జనతా పార్టీకి సిద్ధంగా ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ తిరుపతి వరకు సోమశిల నుంచి రోడ్ వేస్తున్నారంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం, గతంలో గెలిచిన బీఆర్ఎస్ ప్రభుత్వం కాదు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కాదు. మాయ మాటలు చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కినా కానీ ఇక్కడ ఒక్క రూపాయి వెచ్చించలేదు. ఈ మన ప్రభుత్వాన్ని మెడలు వంచి తీసుకొస్తున్నదంటే గౌరవ తల్లోజు ఆచార్య గారు, Bharatiya Janata party. Amangal municipality, Kalwakurthy municipality, Kalwakurthy నియోజకవర్గంలో భారీ ఎత్తున బీజేపీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా మనం చేస్తున్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్. తల్లోజు ఆచార్య గారి నాయకత్వం, తల్లోజు ఆచార్య గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. జై శ్రీరామ్, భారత్ మాతాకి.